7 ఇయర్స్ బ్యాక్ మేము సంక్రాంతికి ఊరెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి మా గుమ్మంలో ఈ కుక్క ఇలాగ పడుకొని ఉందండి. అంత చలిలో ఈ కుక్క అలాగ పడుకొని ఉండడం చూసి మాకు చాలా జాలి వేసింది. అప్పటి నుంచి ఇది మా జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఇది పెరుగన్నం, నాన్ వెజ్ మాత్రమే తింటుందండి. మొదట్లో మాకు అర్థమయ్యేది కాదు. నువ్వు వండిన కూరలు కుక్కకు కూడా నచ్చట్లేదు, నేను కాబట్టి తింటున్నా అని మా వారు నన్ను సరదాగా ఆట పట్టించేవారు. కుక్కకు పాలన్నం, పెరుగన్నం పెట్టకూడదని కొద్దిమంది అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. మీకేమైనా తెలుసా? మేము ఎన్నో ట్రై చేసిన తర్వాత చివరకు అది ఏం తింటుందో కనిపెట్టగలిగాము. నాకు కుక్కలంటే అస్సలు ఇష్టం ఉండదండి. నేను ఇంటర్ చదివే రోజుల్లో నన్ను ఒక కుక్క కరిచింది. అలాగే మా పిల్లలు చిన్నప్పుడు కూడా కుక్కలు కరిచాయి. ఈ కుక్క నాకు నచ్చడానికి కారణము, మేము గేటు తెరిచి ఉంచిన జొరబడి లోపలికి రాదు. ఇంటి ముందు 1-2 కార్యక్రమాలు చేసి ఇబ్బంది పెట్టదు. తనకు కొద్దిగా కడుపు నిండితే చాలు, తర్వాత మనం ఎంత నాన్ వెజ్ పెట్టినా ఆశించుకోదు. మనం ఫుడ్ పెట్టాం కదా అని మన మీదకి ఎగబడి అతి ప్రేమ చూపించదు. పెరుగును ఇలా కింద వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని కొందరు అన్నారు. నల్ల కుక్క శనిదేవుడు, అది గుమ్మం ముందు కూర్చుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని కూడా కొద్దిమంది అన్నారు. కానీ ఏమో అవన్నీ నేనేం పట్టించుకోవటం లేదు. మీరేమంటారు? ఇవన్నీ నిజమేనా? నల్ల కుక్కను కాలభైరవుడు అని కూడా అంటారు కదా. మరి ఏది ఏమైనా మన మనసుకు ఏది మంచి అనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోవటమే. Thank you for watching.